ఎన్నికల సమరానికి సర్వం సిద్ధం చేసుకుని వెళ్తున్న సంబంధిత అధికారులు, పోలింగ్ కేంద్రాలకు పోలింగ్ సామాగ్రితో బయలుదేరిన పోలింగ్ సిబ్బంది, స్థానిక పోలీసులతో పాటు కేంద్ర సాయుధ బలగాలు, తమిళనాడు రిజర్వ్ పోలీస్ బలగాలు కూడా ఈ బందోబస్తు విధుల్లో పాల్గొనటానికి సిద్ధమై తమ తమ విధులకు హాజరవుతున్నారు. పటిష్ట బందోబస్తు నడుమ 2024 ఎన్నికల సమరం.
24న ఒంగోలు కాన్స్టిట్యున్సీ 108 ఒంగోలు కాన్స్టిట్యున్సీలో మరి అసెంబ్లీ, పార్లమెంటు ఎలక్షన్లు జరపడానికి పూర్తి స్థాయిలో సిబ్బందిని, పోలింగ్ మెటీరియల్ని మరి ఆయా పోలింగ్ స్టేషన్లకు పంపించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు 2 గంటలకల్లా ఈ యొక్క సిబ్బంది పోలింగ్ మెటీరియల్తో మరి భద్రతా సిబ్బందితో మరి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన 53 బస్సుల్లో పోలింగ్ కేంద్రాలకి చేర్చడం అనేది జరుగుతుంది. అక్కడ మరి ముందుగా పోలింగ్ ముందు జరగబోయే కార్యక్రమాన్ని నిర్వహించి రేపు 7 గంటలకి పోలింగ్ జరిపేటందుకు సకల చర్యలు తీసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. రేపు జరగబో జనరల్ ఎలక్షన్స్ ఒంగోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ప్రశాంతంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహింపజేయడానికి జిల్లా పోలీసు యంత్రాంగం, జిల్లా superintendent of police Shri Garudu Amit Sunil గారి డైరెక్షన్స్లో పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు తీసుకోవడం జరిగింది. ముందస్తు చర్యలుగా గ్రామాల్లో ఫ్లాగ్ మార్చి, బైండోవర్ కేసులు, గ్రామస్తులతోటి అవగాహన సదస్సులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాము. పికెట్లు ఏర్పాటు చేశాము. ఇవన్నీ కూడా బైండోవర్ కేసులు నమోదు చేయడం జరిగింది. 110Eలు, 107లు, 109లు అన్నీ కూడా పెట్టడం జరిగింది ముందస్తు చర్యలుగా. రేపు జరగబోయే ఎన్నికలకు సంబంధించి అన్ని పోలీసు బలగాలు, Tamil Nadu special armed force, central armed force, state armed force, Andhra Pradesh state special police battalion సిబ్బంది అందరినీ కూడా ఆ పోలింగ్ యంత్రాంగ పోలింగ్ స్టేషన్ ఏరియాల్లో నియమించడం జరిగింది. అదేవిధంగా క్విక్ రియాక్షన్ టీంను కూడా సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్రీకరించి అక్కడ వచ్చేటటువంటి సమస్య ఆధారంగా చేసుకుని వాళ్ళు కూడా ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడానికి ఏర్పాట్లు చేశామన్నమాట. పోలింగ్ రోజున ఎవరు కూడా హద్దుల మీద ప్రవర్తించవద్దు, ఎవరు కూడా వారు వినియోగించుకోవాలి. స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహింపజేయాలి. ప్రతి ఒక్కరు కృషి చేయాలి. Thank you.
12 క్యూఆర్టీలు పెట్టారు. ఓకే, సో 12 మంది ఎస్ఐలు ఉన్నారా? ఓకే, ఇన్స్పెక్టర్లు ఎంతమంది ఉన్నారు? ఓకే, ఒకరు. సరే, ఓకే, సరే. సో డిఎస్పీ గారు మీరు ఉంటారు. ఇంకా చెప్తాను, మొట్టమొదటిసారిగా చాలా ఎండ ఉంటుంది ఈరోజు కానీ రేపు కానీ. సో అందరికీ ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. మీకు అందించాయా ఆర్ ఇస్తారా? ఓకే, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఎయిడ్ కిట్లు కూడా మేము పెట్టాం. నెక్స్ట్, ఈరోజు చేయాల్సిన బాధ్యత, మీరు వెళ్తారు ఆ ప్రతి పోలింగ్ పార్టీతో బస్లో, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆ పోలింగ్ బూత్ చుట్టుపక్కల ఎక్కడైనా రాళ్ళు ఉన్నాయి, ఇటుకలు ఉన్నాయి, ఇలాంటి ఏదైనా ఉంటే ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటారు, ఆయన దృష్టికి తీసుకెళ్ళి అది అక్కడి నుంచి తొలగించాలి. లేకపోతే అర్థం చేసుకోండి, రేపు ఆ పోలింగ్ బూత్ దగ్గర ఏదైనా గొడవలు జరిగితే జనాలు వచ్చి అదే రాళ్ళతో ఎవరొకరి మీద పోలింగ్ స్టేషన్ లొకేషన్స్లు ఉన్నాయి. ఇప్పుడు నాకు చెప్పండి, ఒంగోలులో Saint జేవియర్స్లో ఎవరెవరు ఉన్నారు చెప్పండి.
Saint Xavier
ఓకే, ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి అక్కడ?
9 PS
9. ఎస్ఐని పెట్టారా? ఏ ఎస్ఐ ఉంటారు అక్కడ?
Saint Xavier SI
ఇస్తామన్నారు.
సో అర్థం చేసుకోండి. సెయింట్ జేవియర్స్ వాళ్ళు చేతులు ఎత్తండి, ఎవరెవరు ఉన్నారు ఇక్కడ? సెయింట్ జేవియర్స్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఓకే. సో మీరు అర్థం చేసుకోండి, అక్కడ దాదాపు 9 పోలింగ్ స్టేషన్లు అంటే ఒక్కసారి 5-6 థౌజండ్స్ ఓటర్స్ ఉంటారు, 7,000 ఓటర్స్ ఉంటారు. సో ముఖ్యమైన, సో ఈరోజు వెళ్ళి అదే చెక్ చేయాలి, బ్యారికేడింగ్ ఉందా, ఏదైనా టెంట్ పెట్టారా ఎక్కడైనా. అలా అయితే మీరు చాలా కరెక్ట్గా ఇప్పేశారా 100 మీటర్ 200 మీటర్ గురించి? ఓకే, మీకు ఎంత ఏమో అడగను, అంటే మీరు జస్ట్ క్యూ లైన్ మేనేజ్మెంటే చూడండి. ఏదైనా 100 మీటర్ 200 మీటర్ రూల్ మీ అందరికీ తెలిసిందా?
చెప్పండి.
నేను అడుగుతాను, మొబైల్ తీసుకొని ఎంత దూరం వరకు రావచ్చు? 100 మీటర్ లోపల వెళ్ళొచ్చా? బైక్ తీసుకొని ఎంత దూరం వరకు రావచ్చు? 200 మీటర్ తర్వాత వెళ్ళొచ్చా? క్యాండిడేట్ బండి తీసుకుని ఎంత దూరం వరకు రావచ్చు? 100 200? 100. 100. సో ఆ 100 తర్వాత క్యాండిడేట్ బండి నుంచి ఎవరెవరు లోపల వెళ్ళొచ్చు? క్యాండిడేట్ ఒకరు. ఇంకా డ్యూటీలో ఉన్న పోలీస్ పర్సన్స్ మొబైల్ క్యారీ చేసుకోవచ్చా లేదా? చేయొచ్చు, ఓకే చేయొచ్చు, కానీ మీరు డ్యూటీ చేయాలి. ఊరికే మొబైల్ మీద ఏదో ఒకటి అక్కడ కూర్చొని మీరు చూస్తే మీడియా వాళ్ళు కూడా ఉంటారు, మీ ఫోటో తీసుకుంటారు. ఇప్పుడు మీడియా గురించి అడుగుతాను. సపోజ్ రేపు ఇలాంటివి వస్తారు. ఇప్పుడు చూడండి, సగం మంది దగ్గర I card ఉంది, సగం మంది దగ్గర I card లేదు. మీరు ఎవరికి పంపిస్తారు లోపల? ఇప్పుడు ఈయన వచ్చారు కెమెరా తీసుకొని, ఆయన దగ్గర ఏం I card లేదు, ఏం లేదు, మీరేం చేస్తారు? అస్సలు పంపకూడదు I card లేకపోతే. కానీ కలెక్టర్ గారు ఒక 289 మెంబర్స్కి I card ఇవ్వడం జరిగింది. 289, అదే 289 మెంబర్స్. ఆ పాస్కి కాపీ నేను తీసుకొని గ్రూప్లో పెడతాను, వాట్సాప్ గ్రూప్లో ప్రతి ఒక్కరి దగ్గర చేరేటట్లు చేస్తాం. అలాంటి పాస్ ఉంటేనే లోపల పంపాలి. ఓకే, అదే కూడా ఏం రూల్ పెట్టారు? సపోజ్ ఇలాంటివి వస్తారు, ఒక 10 మంది వస్తారు, పాస్ ఉంది 10 మంది దగ్గర, వాళ్ళు పోలింగ్ బూత్ లోపల కూడా వెళ్ళిపోవచ్చు. ఓకే, పాస్ ఉంటే పోలింగ్ బూత్ లోపల కూడా వెళ్ళిపోవచ్చు. కానీ 10 మంది వస్తే ఒకసారి పంపడానికి వీల్లేదు. ప్రిసైడింగ్ ఆఫీసర్ చెప్తారు, ఒకరొకరు రావాలి, ఫోటో తీసుకొని బయట వెళ్ళాలి. ఓకే, హెడ్ క్వార్టర్స్లో డిస్పాచ్ సెంటర్లో ఇలాగే నేను ఇప్పుడు ఎలా బ్రీఫింగ్ ఇచ్చానో అలా ప్రతి కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ డిఎస్పీ గారి స్థాయి అధికారి, 2 కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులు వెళ్ళి ఇప్పుడు బ్రీఫింగ్ ఇవ్వడం జరుగుతుంది. మనం రేపు లోకల్ పోలీస్తో పాటు ఆర్మ్డ్ పోలీస్, దాంతోపాటు కేంద్ర ఆయుధ బలగాలు, దాంతోపాటు ఏపీఎస్పీ సిబ్బంది, వాళ్ళతో పాటు మనకి హెల్ప్ చేయడానికి స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్గా ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, ఎక్స్ సర్వీస్మన్ కూడా రావడం జరిగింది. వాళ్ళతో పాటు మేము 4 రకాలు రెస్పాన్స్ సిస్టమ్గా మొబైల్ టీంతో పాటు బందోబస్తు పెట్టడం జరుగుతుంది. ఆ మొబైల్ టీంలో మన దగ్గర ఎస్ఐ ఆధ్వర్యంలో క్యూఆర్టీస్, ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో స్ట్రైకింగ్ ఫోర్స్, డిఎస్పీ ఆధ్వర్యంలో స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్లు కూడా పెట్టడం జరుగుతుంది. అదే సమయంలో ఈ ఎన్నికల రోజు ముందు ఉన్న సైలెన్స్ పీరియడ్లో నేను అందరికీ ఓటర్స్ని చెప్తున్నాను, ఎలాంటి ప్రలోభనానికి పాల్పోకుండా మీరు స్వచ్ఛందంగా ఓటు ఇచ్చేయండి. మేము ఫ్లయింగ్ స్క్వాడ్లు స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్తో పాటు ఏదైనా కంప్లైంట్లు వస్తే దాని మీద కఠిన చర్యలు తీసుకుంటున్నాము. నిన్న కూడా రాత్రి, నిన్న మొన్న ఒంగోలు శహరంలో చాలా పెద్ద ఎత్తున రైస్ బ్యాగ్స్ ఫ్లయింగ్ స్క్వాడ్తో పాటు పట్టుకోవడం జరిగింది. ఇప్పటివరకు కౌంటింగ్ చేస్తే దాదాపు 8,000 దాకా రైస్ బ్యాగ్స్, దాంతోపాటు 6 లారీస్, 8 ఆటోస్, దాంతోపాటు వాళ్ళు ఒక షాప్ సీజ్ చేయడం జరిగింది. నాకు వచ్చిన సమాచార ప్రకారంగా డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్స్ ఒక రైస్ మిల్ దగ్గర కూడా చర్య తీసుకుంటున్నారు. సో ఇలాంటి ఎటువంటి ఏ పార్టీ ఉన్నా ఎవరైనా ఎలాంటి ఇండ్యూస్మెంట్ క్యాష్ కానీ లిక్కర్ కానీ ఏదైనా ఫ్రీ బీజ్ డిస్ట్రిబ్యూట్ చేసే అవకాశాలు ఉంటే మీరు డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్కి కానీ డిస్ట్రిక్ట్ ఫ్లయింగ్ స్క్వాడ్కి కానీ వెంటనే తెలియజేస్తే మన టీంలు చర్య తీసుకుంటారు. దాంతోపాటు ఎవరైనా ట్రబుల్ మాంగర్స్, రౌడీ షీటర్స్లు ఉన్నారు, వాళ్ళకి కూడా హెచ్చరిస్తున్నాను. మీ అందరికీ ఖచ్చితంగా ఒకటి హెచ్చరిక, ఏదైనా అయితే రేపు అస్సలు ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలలో పాల్గొవద్దు. లేకపోతే మీ అందరి మీద ఆల్రెడీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. మీకు 1 లక్ష రూపాయలతో పాటు 5 లక్షల రూపాయల వరకు ఆర్డీఓ ముందు, ఎంఆర్ఓ ముందు డబ్బులు చెల్లాల్సి వస్తుంది. దాంతోపాటు ఎలక్షన్ కేసులు ఖచ్చితంగా పట్టుకొని జైలుకి పంపిస్తాం. Thank you.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు.
వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.